సిస్టర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎస్ కలెక్షన్లో వీడియో పెట్టకైతే చాలా రోజులు అయిపోతుందండి. ఎందుకంటే కలెక్షన్ రాలేదు, అందుకే నేను వీడియో చేయలేకపోతున్నాము. కిడ్స్ వేర్ కూడా ఆర్డర్ పెట్టాము, చాలా దూరం నుంచి రావాలి కదా కిడ్స్ వేర్ అనేది. రాగానే వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే శారీస్ అయితే మటుకి చాలా బాగున్నాయండి. నిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేయడంతోనే చాలా మంది అడిగారు. యాక్చువల్గా నిన్న నేను ఏ కాస్ట్ చెప్పాను, త్రీ ట్వంటీ రూపీస్ చెప్పాను కదా. ఇప్పుడు మట్టుకి ఇంకా ట్వంటీ రూపీస్ తగ్గించి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే ఇచ్చేస్తున్నామండి. వీటిలలో వీవింగ్ మిస్టేక్స్ ఏదైనా ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. చూసారు కదా, శారీ మొత్తం పరిచామండి, రెండు లేయర్లుగా పరిచామన్నమాట. హ్యాపీగా చూసైతే బుక్ చేసుకోండి. మంచిగా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. అండ్ శారీకి షిప్పింగ్ పడుతుందంటే మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది, సెవెంటీ కానీ ఎయిటీ కానీ. ఓకేనా? చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. కానీ కన్ఫామ్గా వీవింగ్ మిస్టేక్ ఉంటుందేమో అనే కన్ఫర్మ్ అయి తీసుకోండి, ఓకేనా? ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బట్ కన్ఫర్మ్ అయి తీసుకుంటే మీరు కూడా ఇబ్బంది పడరు కదా, అందుకు చెప్తున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఈ శారీ చూసారా, దీంట్లో అయితే ఏ కలర్ లేదు, ఓన్లీ సింగిల్ పీస్ అండి. చూసారా, కింద పైట్ పళ్ళు ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది మొత్తం మనకి వీవింగ్ అయితే ఇచ్చారు. పట్టు శారీ అండి, సూపర్ అంటే సూపర్ గా ఉందండి. శారీ లుక్ చూడండి అసలు, విత్ బ్లౌజ్ తో వచ్చింది. Cost only three hundred rupees మాత్రమే. ఇది కూడా సింగిల్ పీసే సిస్టర్, గద్వాల్ పట్టు. ఇది కూడా సింగిల్ పీసే, only cost only three hundred rupees మాత్రమే. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. చూడండి, మంచి లైట్ పిస్తా గ్రీన్ అండి, లైట్ పిస్తా గ్రీను. అసలు ఎంత బాగుంది చూసారా. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ ఇది ఒక్కటే ఉంది, ఎక్స్ట్రా పీసులు ఏమీ లేవండి. Cost only three hundred rupees మాత్రమే. సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది కూడా సింగిల్ పీసేనండి. సాఫ్ట్ మనకి చందేరి ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది, మొత్తం వీవింగ్ వచ్చింది. చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందన్నమాట పీస్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో సిస్టర్. ఇది చూసారా, light sky colour navy blue mixing అయితే వచ్చిందండి శారీ. చాలా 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 బాగుంది, మిస్ చేసుకోమాకండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే ఏమొస్తుంది చెప్పండి. తీసుకొని మంచి ఫ్రాక్స్ అయినా కుట్టించుకోవచ్చు, శారీస్ గా అయినా కట్టేసుకోవచ్చు, టక్ చేసేసుకోండి. ఇది చూడండి సిస్టర్, ఇది చూడండి ఎంత బాగుందో. మా సాఫ్ట్ చందేరి ఫ్యాబ్రిక్ అండి, మంచి వీవింగ్, ఎల్లో కలరు. దాంట్లో వచ్చేసి ఇంకొక డిజైన్ కూడా ఉంది, బోర్డర్ చేంజ్ అయిద్దండి, అది ఒకసారి చూపించక. అదిగోండి, ఇదొకటి, ఇదొక పీసు, అదొక పీసు, రెండు పీసులు ఉన్నాయండి. బోర్డర్ చేంజ్ అయ్యిద్ది, ఒకసారి చూసుకోండి ఏది కావాలో. జస్ట్ కలర్ ఒకటే, బోర్డర్ అనేది చేంజ్ అవుద్ది అంతే. తీసాక ఎంత బాగుందో, సూపర్ అండి అసలు. బ్లౌజ్ కూడా దానిపైన పెట్టాను చూడండి. చాలా పెద్ద శారీస్ అండి ఇవి, మంచి వీవింగ్ స్ట్రైప్స్ అన్నమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి, మిస్ చేసుకోవద్దు. ఎస్ కలెక్షన్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు చేస్తుంటే నాకు కూడా ఎనర్జీ బాగా పెరిగిద్ది, ఇంకా రీజనబుల్ కాస్ట్లో తెప్పిస్తూ ఉంటానండి. ఓ చూపించు సిస్టర్, సారీ సారీ, ఇందులో కలర్స్ ఉన్నాయి చూసుకోండి సిస్టర్ ఒకసారి. అది రెడ్ కలర్ ఒకటి, గ్రీన్, టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రెడ్డా గ్రీనా లేకపోతే ఈ కలరా? సిస్టర్ ఇది వచ్చేసి మీకు బాగా డార్క్ గా కనిపించవచ్చు, అంత డార్క్ కాదు, normal red and green colour combination. బుట్టి ఏమటికి మంచి వీవింగ్ తో చాలా బాగుందండి శారీ, సాఫ్ట్నెస్ ఉందన్నమాట. Just only three hundred rupees మాత్రమే. టకా టకా బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అండి ఇది. అండ్ ఇది చూడండి సిస్టర్ ఎంత బాగుందో. కింద బ్లౌజ్ ఉంచాను చూడండి, బ్లౌజ్ విడిగా వచ్చేసింది అది బ్లౌజ్. అండ్ శారీ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. మంచిగా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. అండ్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మెంతి కలర్ అండి. అది దూరం దూరంగా పెట్టాక గ్రీను మెంతి కలర్ అండి. టూ కలర్స్ ఉన్నాయండి, టూ కలర్స్. ఇది ఒక కలర్, మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి గ్రీన్ లోనే. సిస్టర్ ఈ శారీ చూసారా ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్ అండి, బ్లూ పింక్ కలర్ కాంబినేషన్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి పీసెస్. ఒక్క పీసే ఉంది ఇది కూడా. ఇది చూడండి, ఇదైతే చాలా హైలైట్ అండి. అసలు ఎంత బాగుందంటే లైట్ పిస్తా గ్రీన్, దానికి డార్క్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం వీవింగ్ వచ్చింది శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. బ్లూ, రెడ్, మెంతి కలర్ చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్. ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి మనకి సిల్క్ పట్టు వస్తుందండి. సింపుల్ గా అక్కడ మనకి కుర్చీల దగ్గర వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది విత్ బ్లౌజ్. అలాగే పైట పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో చూసారా శారీ, మంచి మొత్తం పట్టు వీవింగ్ వచ్చింది. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి, బారుగా అయ్యాక కలర్ కాంబినేషన్స్. ఇది చూడండి, ఇది chocolate colour, pink and red sister, red. వీటిలలో ఏది కావాలో అది టిక్ మార్క్ చేసి పెట్టేసేయండి. త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి ఎంత సింపుల్ డిజైన్, ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట శారీ వచ్చేసి. అసలు పట్టు వీవింగ్తో పిల్లలకి పట్టు ఫ్రాక్స్ కుట్టించిన, లాంగ్ లెంత్ డ్రెస్సులు కుట్టించిన, లంగా జాకెట్లు కుట్టించిన ఎంత బాగుంటాయండి శారీస్. చూసారా మనకి పైట పళ్ళు కూడా ఉంది. దీనికి వచ్చేసి ఒక గ్రీన్ శారీ ఉంది కదా చూపించు, అది గ్రీన్ శారీ ఉంది చూడండి, కొంచెం డిజైన్ చేంజ్ అయింది అది, చాలా బాగుందండి. Only three hundred rupees. Sister ఈ చీర చూడండి, స్ట్రైప్స్ లో ఎంత అందంగా ఉందండి. కట్టుకుంటే ఎంత సూపర్ లుక్ ఉంటుందంటే అంత సూపర్ లుక్ ఉంటుందండి. ఇందులో కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మెంతి కలర్ కదా, దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ గ్రీన్ ఉంది చూడండి. Green and blue colour combination ఉంది, టూ కలర్సే ఉన్నాయి. బ్లౌజ్ కూడా విడిగా చూపించాక, అది వచ్చేసి బ్లౌజ్ అండి.
సిస్టర్ ఇది చూడండి, ఇది బ్లూ కలర్ అండి. సింపుల్గా మనకి కుర్చీలకి ఇచ్చారనమాట. పైట ఇది పైట పళ్ళకి వస్తుందండి. అది వచ్చేసి మనకి పైట పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. శారీ మొత్తం మనకి బ్లూ కలర్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ లుక్ అయితే. స్పీడ్గా బుక్ చేసుకోండి అండి. ఇది ఫైనల్ పీస్ అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. రెడ్ అండి, ఎంత బాగుందోనండి అసలు, చాలా బాగుంది. దీంట్లో కలర్ చూపించక చూడండి సిస్టర్. ఇది వచ్చేసి నమిలి పింఛం కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ నేను రెడ్ కలర్ ఓపెన్ చేసింది. హ్యాపీగా చూసి స్పీడ్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఈ శారీ కూడా ఒకటి నేను పర్వాలేదండి మర్చిపోయాను. ఇది కూడా ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇదిగో చూడండి శారీ, చూసారా ఎంత బాగుందో. డ్రెస్సులకి ఎంత అందంగా ఉంటాయండి ఈ చీరలు. ఇదిగోండి కట్టు చెంగు, అలాగే బ్లౌజు అండ్ శారీ లుక్ చూడండి ఎంత సూపర్ ఉందో. ఇదిగోండి, టకటక బుక్ చేసేసుకోండి.